హలో ఆల్, నమస్తే. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. ఈరోజు మా బుడ్డోడి చేత ఏమైనా మొక్కలు వేయించాలని అనుకున్నాను. సో దాంతో ఒక మంచి ఇన్స్పిరేషన్ ఇవ్వాలి, చిన్న పిల్లలకి కూడా గార్డెనింగ్లో ఇన్వాల్వ్ చేయించడానికి అని చెప్పి ఇవాళ వాడి చేత వేయిస్తున్నాను అనమాట. సో ఇంతకుముందు మీకు గుర్తుంటే కొన్ని వీడియోస్లో చూసుంటారు, మా చెల్లి వాళ్ళ అబ్బాయి చేత, కార్తీక్ చేత కూడా వేయించానప్పుడు వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అందులో ఎంజాయ్ చేశారు గార్డెనింగ్. సో ఇవాళ ఏంటంటే పుదీనా ఉంది రెడీగా. సో చిన్న చిన్న స్టెప్స్ అనమాట. వాడికి ఇప్పుడిప్పుడే వాటర్ చేయడం మొక్కలకి అలవాటు చేస్తున్నాం. కాకపోతే ఏంటంటే ఒక మొక్కకి వేస్తే ఇంకా నాలుగు మొక్కలు వదిలేసి ఐదో మొక్క దగ్గర పరిగెడుతున్నాడు, వాడికి తెలియదు కదా. సో ఇప్పుడిప్పుడు నేర్పిస్తున్నాను అనమాట, ఇంత ఇంత వేయాలి నాన్న, ఇది చిన్న మొక్క కదా, ఎక్కువ వేయకూడదు అని చెప్పి. ఏదైనా సరే ఏబిసిడీలు అయినా సరే ఎన్నోసార్లు దిద్దితే కానీ వాళ్ళకి రాదు కాబట్టి ఎవ్రీథింగ్ is మేము తెలుసుకున్నది చాలా లేట్గా తెలుసుకున్నాము. సో పిల్లలకి మొక్కలకి ఒక మంచి రిలేషన్ ఎన్విరాన్మెంట్తో ఏర్పడాలి అండ్ పిల్లల చేతికి మట్టి అంటాలి, ఇది ఒక మంచి థాట్ అని అనుకుంటున్నాను. I think ఇవాళ నేను పుదీనా వేయిస్తున్నానండి. మార్కెట్ నుంచి పుదీనా తీసుకొచ్చాము, కట్ట బాగున్నాయి, థిక్గా ఉన్నాయన్నమాట కొమ్మలు. సో ఆ కొమ్మల ఆకులన్నీ తీసేసి ఆ కొమ్మలు వీడి చేత వేయిద్దామని చెప్పి థాట్ అనమాట. సో వాడు ఎంతవరకు సపోర్ట్ చేస్తాడో చూడాలి. ఇంతకు ముందు అయితే మాట వినేవాడు కాదు, ఇప్పుడైతే మాట వింటున్నాడు, కొంచెం చెప్పింది అర్థమవుతుంది తనకి, లెర్నింగ్ స్టేజ్లో ఉన్నాడు. సో ఏం చేసినా కూడా ఈ స్టేజ్లో మనం ఏం నేర్పిస్తే అది వాళ్ళకి వస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నా. సో ఇవాళ అయితే పుదీనా వేయిద్దాము, చూద్దాం. ఒకవేళ వీడియో నచ్చితే మీరు చివరి వరకు చూసి కామెంట్స్ ఏమైనా తెలియజేయండి. సో మీరు కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి చూపించండి. ఏదో గొప్ప అని కాదు కానీ నేర్పించడం అయితే మంచి పద్ధతేనండి. నేను ఎవరు చిన్నపిల్లలు కనిపించినా కూడా వాళ్ళకి సజెస్ట్ చేస్తూ ఉంటాను. మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా, చిన్నపిల్లలు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ చేతి కూడా ఏమైనా మొక్కలు వేయించడం, విత్తనాలు పెట్టించడం వాళ్ళకి తెలియాలి. వాళ్ళకి బోల్డ్ అని క్వశ్చన్స్ ఉంటాయండి. ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేస్తే ఒక మంచి నాలెడ్జ్ అనేది వాళ్ళకి ఏర్పడుతుంది. అది చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడో సిక్స్త్లోనో సెవెంత్లోనో సైన్స్ నేర్చుకోవడం కాదు, ఈ టైంలోంచి ఈ స్టేజ్ నుంచి వాళ్ళకి ఆ మొక్క ఎదగడం అనే ప్రాసెస్ అనేది చూస్తే ఎంజాయ్ చేస్తారు వాళ్ళు నిజంగా. సో అది అవసరం నిజానికి. So let's try. Hey Aditya, hi చెప్పు అందరికీ.
హాయ్.
గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
Okay, మనం ఇప్పుడు పుదీనా పెడదాము, ఓకేనా? ఇగో ఇవి పుదీనా కదా స్టెమ్స్, ఓకేనా? ఇవి ఎలా పెట్టాలి మామూలు చెప్పు.
తీసి ఇలా పెట్టాలి,
పెట్టి
లోపల
మట్టి కప్పాలి. ఫ్రెండ్స్, పుదీనా పెంచుకోవడం అన్నిటికంటే చాలా ఈజీ అండి. ఈ వింటర్ సీజన్లో అయితే ఇంకా ఫాస్ట్గా పెరుగుతుంది. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు పుదీనా కట్టలు ఇంత ఇంతేసి కూడా ఉంటాయి. నేను అలా కాకుండా నాలుగైదు షాపులు తిరుగుతానమాట. తిరిగి ఇగోండి ఇలా లావుగా ఉండే కొమ్మలు ఎక్కడ దొరుకుతాయా, పెద్ద మొక్కలు ఎక్కడ దొరుకుతాయా చూసుకొని ఇలా తీసుకుంటాను. అయితే దేశీ వెరైటీస్, హైబ్రిడ్ వెరైటీస్ ఇలా రకరకాలు ఉంటాయి. హైబ్రిడ్ పుదీనాలో ఉండదు కానీ మందులు వేసి పండించడం వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు పెద్దగా వస్తాయి. బట్ హవెవర్ నేనైతే కొంచెం ఇలా లావుగా ఉండే కొమ్మలు అయితే త్వరగా సస్టైన్ అవుతాయి, ఎదుగుతాయని చెప్పి నేను ఇలా ఉండేవి తీసుకుంటూ ఉంటాను అనమాట. సో మీరు కూడా మార్కెట్కి వెళ్ళినప్పుడు నాలుగైదు షాపులు వెతికి ఇలా ఉండేలాగా తీసుకోండి. అండ్ సాయిల్ మిక్స్ రెసిపీ వచ్చేసి నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్లోని ఇప్పుడు చిక్కుడు మొక్కలు పెట్టానండి, అందులోనే ఇప్పుడు పుదీనా గుచ్చుతున్నాం మేము. సో మీరు ఏం చేస్తారంటే నైట్రోజన్ రిచ్ సాయిల్ మిక్స్ ఉండేలాగా, అంటే కంపోస్ట్ శాతం ఎక్కువగా ఉండాలి, ఉంటేనే మనకి ఆకులు అనేవి ప్రాపర్గానే సైజ్ వస్తాయి అన్నమాట. సో అందుకని ఇనీషియల్ స్టేజెస్లో మొక్క బాగా రావాలి కాబట్టి నైట్రోజన్ రిచ్ సాయిల్ మిక్స్ ఉండాలి, మంచి గ్రోత్ ఉండాలి కాబట్టి సో వర్మి కంపోస్ట్ ఎక్కువగా ఉండేలాగా, లేదు అంటే మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ శాండ్విచ్ మెథడ్లో తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో ఇప్పుడైతే పెట్టుకోవడం జరిగింది. సో మీరు కూడా అదే జాగ్రత్త తీసుకోండి. అండ్ ఇందులో కోకోపీట్ ఉండాలా ఉండకూడదా, రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవండి. మీ దగ్గర ఎగ్జిస్టింగ్ సాయిల్ ఏదైనా మొక్కల్లో కూడా పెట్టేసుకోవచ్చు, లేదంటే ప్రత్యేకంగా మీరు సాయిల్ మిక్స్ కలుపుకొని కూడా పెట్టుకోవచ్చు అండి. సో మనకి నైట్రోజన్ రిచ్గా ఉండేలాగా చూసుకోండి, అది ఒక్కటే పాయింట్ కదా. సో ఇప్పుడు వాటికి హోల్స్ లేవు కదా, దేంతో పెడదాం హోల్స్? మట్టిలో హోల్స్ లేవు కదా, దేంతో పెడదాం? ఎటు చూడు, దేంతో పెడదామా కన్నాలు పెడదామా? ఫస్ట్ కన్నాలు పెట్టాలి కదా, మరి హోల్స్ లేకుండా ఎలా పెడతావు? పెట్టినా నేను ఎక్కడెక్కడ హోల్స్ పెట్టాను అవి చూసుకొని పెట్టాలి. ఇప్పుడు ఇవి పెట్టామనుకో స్టెమ్స్ ఏమవుతుంది? అది ఇవి పెట్టాను అనుకో, ఇవి పెడితే ఏంటవుతుంది? ఇవి ఇప్పుడు పెట్టామనుకో పెద్ద మొక్కలు అవుతాయా?
పెద్ద మొక్కలు అవుతాయి.
వాటికి ఆకులు వస్తాయా? వస్తాయా? మరి పెట్టేసి అయితే త్వరగా ఒక్కొక్కటి తీసుకో, పెట్టు. ఎక్కడెక్కడ ఉన్నాయి హోల్స్? జాగ్రత్తగా కిందకు పట్టుకో. ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ పెట్టు, ఇటు నుంచి పెట్టు పెట్టు ఫాస్ట్గా. అటు కాదు నాన్న, ఇటు ఇలాగా. ఇది పైకి అన్నమాట, ఇది కిందకి ఇలా పెట్టాలి ఇలాగా. ఇంకోటి పెట్టేసే. ఇగో ఇక్కడ ఇక్కడ నించో, ఒకసారి నించో ఫాస్ట్గా. అటు కాదు, రివర్స్ అయినా ఇటు ఇలా పెట్టు, ఇలా పెట్టు ఇక్కడ. Very good. మట్టి కప్పి, మట్టి కప్పుతావు కదా, దగ్గర దగ్గర అక్కడికక్కడే ఇలాగా. Very good. Next ఇంకొకటి పెట్టు, ఇదిగో రివర్స్ ఇలా. మట్టి కప్పి. Very good, very good. చాలు. ఇంకో ఇలా పెట్టు, ఇంకోటి ఇక్కడ పెట్టు. చాలు. ఇలా మట్టి కప్పేసాం. ఇంకొకటి ఇగో ఇగో వచ్చినమ్మ ఇక్కడ రివర్స్ ఇలా పెట్టినాను. <laughs> ఇవి నువ్వు ఇప్పుడు బాగా మొక్కలు రావాలంటే ఏం చేయాలి? రోజు
మెట్టు పెట్టాలి.
మట్టి పెట్టాలా? రోజు నువ్వేం చేస్తావు మొక్కలకి? చాలు చాలు. రోజు నువ్వేం చేస్తావు ఇక్కడికి వచ్చి?
నీళ్ళు పోసి,
నీళ్ళు పోసి
పెట్టి,
మళ్ళీ నీళ్ళు పోయాలి కదా రోజు. ఎవరెవరు పోస్తారు వాటరు పైన?
పైన తాతగారు, నేను.
తాతగారు, నువ్వు పోస్తారా? ఇగో ఇంకా పెట్టు. ఇగో ఇక్కడ, ఇక్కడ ఒకటి పెట్టు. షూ తీయు. ఇదిగో, ఇదిగో, ఇది పెద్దది అయిపోయింది. ఇలా పెట్టేసి పెట్టి ఇప్పుడు ఇలా పెట్టి. Very good. ఇంకొకటి పెట్టు.
మొత్తం పోసి.
మొత్తం మట్టి పెట్టేసామా? Very good.
ఇది ఎందుకు పెట్టావు?
ఉన్ని ఇక్కడ ఒకటి.
ఇదొకటి.
ఇక్కడ ఒకటి. ఇంకొకటి తీసుకో. ఇది ఎక్కడ పెడదాం? ఇక్కడ పెట్టు ఇందులో. Very good, very good. ఇక్కడ ఒకటి పెట్టు.
ఒకటి పెట్టు.
పెట్టేసి. ఇగో, ఇగో, సారీ, నేను పెట్టాను. <laughs> నువ్వు పెట్టి.
తినేసా.
పెట్టావా? అన్నీ అయిపోయినాయా? ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఏం చేయాలి? మొక్కలు పెట్టాం కదా, ఏం చేయాలి మరి ఇప్పుడు? నీళ్ళు, నీళ్ళు, నీళ్ళు పొయ్యాలి. నీ వాటర్ can ఎక్కడుంది? నీ వాటర్ can ఎక్కడుంది? ఇలా రా. దాంతో పోస్తావా, దీంతోనా? ఇది కావాలా, అది కావాలా? ఇదే కావాలా? దీంతో పోస్తావా? పట్టుకో, గట్టి పట్టుకో. ఇక్కడ కూడా వేసాడండి పుదీనా. సో ఇక్కడ కూడా పోస్తాడు నీళ్ళు. పోసేసి మొక్కలన్నిటికీ, ఎక్కడెక్కడ పెట్టావు అన్నిటికీ పోయి. Very good. అది. ఉండు, నీళ్ళు తీస్తా నాకు. కూర్చో. ఓ అబ్బో, ఎక్కి కూర్చుంటావా? ఎక్కి కూర్చుంటావా? ఇప్పుడు వాటర్ పోయి. చెప్పు, బాగా రావాలని చెప్పు. మీరు అందరూ బాగా రావాలి, రోజు వాటర్ పోస్తాను మీకు అన్ని చెప్పు దానికి.
ఏంటి?
ఏంటి?
ఎక్కువ రాండి, నీకు నీళ్ళు పోతండి.
రోజు నీళ్ళు పోస్తామండి.
రోజు నీళ్ళు పోతండి.
అండి అక్కర్లేదులే, ఫ్రెండ్సే అవి నీకు. ఓకేనా?
ఓకే.
బాగా రావాలి.
బాగా రావాలి.
బోల్డ్ లీవ్స్ రావాలి.
బోల్డ్ లీవ్స్ రావాలి.
మేము కోసుకుంటామే.
మేము కోసుకుంటామే.
సో అడుగు, బాగుందా, బాగా చేశానా నేను గార్డెనింగ్ అని అడుగు. ఇక్కడ, ఇక్కడ బాగుందా, ఈ వీడియో బాగుందా అడుగు.
ఏదో బాగుందా?
<laughs> ఎలా చేశాను నేను అడుగు.
ఇది నేను ఎలా చేయాలా?
<laughs> జై హనుమాన్ ఎక్కడున్నారు చూడు వెనక. ఎక్కడ జై హనుమాన్? అటు చూడు, అదిగో బాగుంది కదా జై హనుమాన్.
నేను
ఇటు చూడు.
ఇది.
సో అడుగు, ఈ వీడియో నచ్చితే
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పెట్టేసే.
ఇలా.
రాయిలే.
తిన్నా.
తినకూడదు, తినకూడదు.
తినకూడదు. తినుకో.
అక్కడ పెట్టి గంట కొట్టు. గంట ఇది గంట, ఇదిగో అదే గంట, టంగ్ టంగ్ అంటుంది అగో.
ఇది.
చాలు చాలు, దా బాయ్ చెప్పేసి. బాయ్.
బాయ్.
ఇటు ఇటు అందరికి బాయ్ చెప్పి.
Bye.
Bye bye.
Bye bye.